బుర్రలేని రాశుల వారు వీరే. మరి ఆ రాశుల వారు ఎవరంటే ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కొన్నిసార్లు తెలివైన వారు తమ తెలివితేటలపై అతి విశ్వాసంతో ఉంటారు. దీనివల్ల వారు కష్టపడడం మానేస్తారు. సరైన ప్రణాళిక లేకుండా పనులు చేయడం వల్ల ఓటమి పాలవుతారు. తెలివైన వారికి అనేక విషయాలపై ఆసక్తి ఉండవచ్చు. దీనివల్ల ఒక విషయంపై ఏకాగ్రత చూపలేకపోవచ్చు. అందులో ముందుగా మిథున రాశి వారు చాలా తెలివైన వారు మరియు చురుకైన వారు. అయితే వారి మనస్సు చంచలంగా ఉండడం వల్ల ఒక విషయంపై ఎక్కువసేపు దృష్టి పెట్టలేరు. దీనివల్ల వారు కొన్నిసార్లు అవకాశాల్ని కోల్పోవచ్చు. అలాగే కన్యా రాశి వారు విశ్లేషణాత్మక మనస్తత్వం కలిగి ఉంటారు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తారు. దీనివల్ల కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. ఇంకా ధనుసు రాశి వారు స్వేచ్ఛాభావం కలిగి ఉంటారు. వారు నియమ నిబంధనలకి కట్టుబడి ఉండడానికి ఇష్టపడరు. దీనివల్ల వారు కొన్నిసార్లు సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇంకా మీనరాశి వారు, ఈ రాశి వారు భావోద్వేగాల్ని ఎక్కువగా కలిగి ఉంటారు. దీనివల్ల వారు కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే ఈ రాశుల వారిని బుర్రలేని రాశుల వారని అంటారు.